మల్బెర్రీ మొక్క పెద్దగా అయింది.
ఇ ఇది కూడా మంచిగా వస్తుందండి. ఆ!
అవును సార్, మీరు ఇవి తీగ జాతులకి వస్తాయి కదా, ముఖ్యంగా ఇవి కొడతా ఉంటాయి.
హ్మ్.
దాన్ని ఏమంటారు? ఫ్రూట్ ఫ్లైస్, పండు ఈగలు.
ఆ! ఫ్రూట్ ఫ్లైస్ ఆల్రెడీ పెట్టానండి. ట్రాప్స్ పెట్టాను.
ట్రాప్స్ అక్కడక్కడ పెట్టుకున్నారా?
ఆ! అన్నీ అన్నీ పెట్టానండి.
నా ఆ!
ప్రస్తుతానికి పర్వాలేదండి. గార్డెన్ కొంచెం మెయింటైన్ అవుతాంది.
బీరకాయలు అవి ఉంటే బీరకాయలకి, దోసకాయలకి బాగా వస్తాయి.
వస్తుందండి. అవును. బాగా వస్తుందండి.
నాకు ఇంకొకరు ఏం చెప్పారంటే, అవి ఒకవేళ ఫ్రూట్ ఫ్లైస్ ఉంటేనే పెట్టాలట.
ఆ! ఆ!
లేకున్నా ముందు జాగ్రత్తగా తెచ్చి పెట్టామనుకోండి, లేనివి కూడా వస్తాయి వాటికి ఆకర్షించి అని అన్నారు.
ఆ! ఆ! లేవండి. ఒక్కోసారి రావు గానీ, ఆ ఉండయి మట్టుకు అందులో వచ్చి పడతాయండి.
ఆ! పడుతున్నాయి.
ఆ! మధ్యలో గ్యాప్ ఉంచుతాను.
నే- అవి పెడితే అదే.
ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తానో ఇంకా ఇమ్మీడియేట్‌గా పెట్టేస్తానండి.
ఆ! ఇక్కడ ఈ కొత్త చిక్కుడు వీటిని ఏమంటారో మరి, ఒక చిక్ ఒక కాయ చూపి ఆ, ఇట్లా చూపిద్దాంలే.
ఇది నే
ఉమ్, ఇదేం చిక్కుడు అంటారు సార్?
నేపాల్ నుంచి తెచ్చారండి మా గ్రూప్‌లో ఒకాయన.
నేపాల్.
ఆ!
అబ్బో! హుహు.
నరేంద్ర గారని ఆయనిచ్చారు.
ఓకే.
మంచి ఇదండి. ఇది కూడా తక్కువ బాగుతుంది. మంచి ఈల్డింగ్ వస్తుంది.
వాటిని ఏం ఏం వెరైటీ అంటారో మరి పేరు.
అది మీకు తెలీదండి మరి.
మీరు ఈ ఏరియాలో కంపోస్ట్ లాంటివి ఏమైనా చేస్తారా ఫామ్‌లో?
కాంపోస్ట్ ప్రస్తుతం ఇది చేయట్లేదండి.
ఇంకా
నేను మామూలుగా Kitchen waste అది యాజ్ it is ఏసేస్తా. అంత తీరికుండదు.
తెస్తారా ఇంట్లో ఉంచి?
అంటే వెజిటబుల్ జ్యూస్ చేస్తాం కదండీ!
ఆ!
ఆ వేస్ట్ అది ఎక్కువొస్తుంది.
ఓకే.
సో, డైలీ చిన్న ప్లాస్టిక్ టబ్బుంది. అందులో తీసుకొస్తాను.
ఆ! తీసుకొచ్చి అలా.
మొక్కల్లో ఏసేస్తానండి. అంటే అప్ ఆహ్, ఓపెన్‌గా ఏసేసేసి కొన్నాళ్ళు అలాగే పడి ఉంటుందండి.
ఓహో! ఆరిపోతదది.
ఆరిపోతుంది. డ్రై అవుతుంది.
హ్మ్.
అదే నెమ్మదిగా తయారవుతుంది కదా అనేసి.
దీన్ని దుక్కడం, దున్నడం లాంటివి ఏమైనా చేస్తూ ఉంటారా?
అయ్యేముండదండి. నేనే నానబెట్టి ఆహ్, పలుగుతో తవ్వి అలా చేస్తానండి అవసరాన్ని బట్టి.
ఆ! నీళ్లు పెట్టేసి ఇట్లా తడిసిందనుకోండి, తడిసిన దాన్ని పలుగుబెట్టి తవ్వి చేసుకుంటారు.
ఆ! ఆ! అప్పుడప్పుడు తవ్వుతా ఉంటానండి. వారానికో హ్మ్.
ఇప్పుడు ఈ ఈ కాపు అయిపోయిందనుకోండి, ఇప్పుడు ఈ ఏరియాలో టమాటాలు పెట్టాము, ఇవన్నీ తీసాము, అయిపోయింది కాపు.
ఆ! ఆ! అవునండి. అవును.
తర్వాత ఏం చేస్తారు?
తర్వాత ఇంకేదన్నా ఆల్టర్‌నేటివ్ పెడతామండి.
అహా! పెట్టడం అంటే పెట్టే ముందు దాన్ని
మా దాన్ని మళ్ళీ కొన్నాళ్ళు ఎండబెట్టి, ఆహ్, ఎండబెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం ఆహ్, నీళ్లు పెట్టేస్తే కొంచెం లూజ్ అవుతుంది కదా!
ఆ! ఓకే.
పలుగుతో తవ్వి కొంచెం పారతో చేసి లూజన్ చేసి సాఫ్ట్ చేస్తాను సాయిల్.
ఓకే.
ఇప్పుడు ఇదంతా సాఫ్ట్ చేసిందేనండి.
ఓకే.
అంటే గ్రోత్ బావుంటుందని.
హ్మ్.
మొక్క గ్రోత్ ఏ ఏ రూ రూట్స్ బాగా ఎళ్తాయి.
ఇంకా ఎరువులేమన్నా వేస్తారా అనేది నా డౌట్.
లేదండి. అన్నీ నేచురలేనండి.
ఆహా!
ఇంకా.
మన నేచురల్ ఎరువులే ఏం ఆహ్, తవ్వినప్పుడు ఏమన్నా ఏస్తారా అని?
అప్పుడు మట్టి తవ్వేటప్పుడే ఆవు పేడ లేకపోతే గొర్రెల ఎరువు వేస్తానండి.
ఓకే.
తవ్వేటప్పుడే. నాటు బొప్పాయండి.
నాటు బొప్పాయి.
ఆ!
ఆ! చిన్న చిన్న కాయలు.
ఆ! కాయ అండి. కానీ మంచి విత్తనం అండి.
చుట్టుకో పుట్టుకో. ఇది గూడా ఇది హైబ్రిడ్.
ఆ! ఇది హైబ్రిడ్ అండి. హ్మ్. మేము బొప్పాయి డైలీ మేము వాడతామండి యాక్చువల్‌గా.
మంచిగున్నాయి సార్ ఇవి గూడా కాయలు.
డైలీ మార్నింగ్ టిఫిన్ తోటి బొప్పాయి ఉంటుంది.
ఆహా! కంపల్సరీ.
సో, అందుకని రెండు, మూడు చెట్లు పెట్టాము.
ఇ మీకు కావాల్సిన మీ ఇద్దరికి సరిపోయింది వస్ ఇంకెక్కువే వస్తాయి అవన్నీ.
ఆ! సరిపోతాయండి ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేదు. ఆ!
రోజుకో కాయ తిన్నా సరిపోతాయి.
ఆ! సరిపోతుంది.
పోతుందండి. అవును.
మూడు మొక్కలున్నాయి పప్పాయ.
ఆ!
మూడు నాలుగు ఇది కొత్తది.
అది
ఇవేంటి సార్ బెండనేనా దీని ఇక్కడ కూడా?
ఆ! ఈ ఈ బెండండి.
మీరు చెప్పిన మునగ ఇదే కదా స్టార్టింగ్‌లో ఇరిగిపోయింది.
ఆ! ఇదేనండి. ఆ! అక్కడ పడిపోయిందని చెప్పేసి దాని సీడ్ ఉంటే ఇక్కడ పెట్టామండి.
సీడ్ పెట్టారా? కొమ్మకు పెడితే కూడా వస్తదంటారుగా?
సీడేనండి. సీ అందుకనే మేము సీడే పెట్టేసామండి.
హ్మ్. పూలు కొంచెం తక్కువే కంపేరేటివ్‌లీ. కాకపోతే అక్కడక్కడ, అక్కడక్కడ ఫ్రెంచ్ మ్యారీగోల్డ్, ఇవేమో మన నాటు మంద నాటు బంతి, కారం బంతి అంటాం.
కారబంతి అంటారండి.
ఆ! అవి. అట్లాంటివి అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
అవునండి.
ఇంక పాలినేటర్స్ వాటి వల్ల ఇక్కడ కాస్మోస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయండి. కాస్మోస్ బాగున్నాయండి మాకు.
హ్మ్. మీకు ఇక్కడ పెస్ట్ సమస్య ఎక్కువగా ఏమొస్తాయి సార్ మీకు?
పెస్ట్ బ్లాక్ ఇదే మన ఆ!
అఫిడ్స్.
అఫిడ్స్ అయి అవి వస్తాయండి.
పేనుబంక.
ఆ! పేనుబంక, Mealy bugs.
హ్మ్. అవెక్కువ.
ఆ!
ఇక్కడేం పెట్టారండి?
ఇక్కడ టమాటా నారు పోసాం కదండీ! మళ్ళీ రెడీ చేద్దామని చెప్పేసి అక్కడ పోసామండి.
ఆ!
ఇక్కడ బూడిద గుమ్మడి పెట్టామండి. ఇ ఇక్కడే పందిరికి పది కాయలు కాసింది ఈ మధ్య.
ఓహో! ఓహో!
మళ్ళీ పెట్టి చూద్దాము, వస్తే వస్తుంది లేకపోతే లేదని గోడకెక్కిద్దామని.
బూడిద గుమ్మడికాయ కాపిచ్చారు.
ఆ!
ఇది నేరేడే గదండీ?
అవునండి. ఇది నేరేడండి.
ఏమన్నా స్పెషల్ వెరైటీయా?
ఆ! ఏదో ఆకులు పెద్దగా ఉన్నాయండి.
పెద్దగున్నాయి ఆకులు, వెడల్పుగా ఉన్నాయి.
మా ఏ మా నా మారేడు నేడో ఏదో మరి తెలీదండి. మామిడి మా నేరేడు మరి. ఇక్కడ చిన్న గెల కూడా వచ్చిందండి ఇక్కడ.
ఆహా! ఇది ఉత్త ఇదే పూత వస్తుందిప్పుడు.
ఆ!
వైట్ నేరేడా నేను అనుకుంటున్నా.
<chuckles> ఇది నల్ల వంకాయ అండి, గుండ్రపుది. చాలా బాగా కాస్తుందండి. ఇ ఇంతవరకు పందిరి దాకా అంటుకుందండి. ఇది మళ్ళా సెకండ్ టైమ్ కట్ చేశాను.
హుహు.
ఒకసారయితే సింగిల్ క కటింగే స కిలోన్నర వచ్చిందండి.
ఒక్క చెట్టు.
ఒక చెట్టే కిలోన్నర కాసింది.
ఆ!
మంచి మొక్కండి. మంచి ఇత్తనం.
మీకిక్కడ ఇవి గ్రాఫ్టెడ్‌వి అని చెప్పి పెడుతున్నారు. మీరేమైనా ట్రై చేసారా?
ఇంకా చేయలేదండి.
వంకాయ. ఇవి ఇంకో రకం వంకాయలు.
ఆ! ఇంకో రకం అండి అది. ఇది కూడా అయిపోయిందండి. కట్ చేసాము. ఫ్రెష్‌గా నారు పోసాము. ఆ నారు వచ్చిన తర్వాత మళ్ళీ అయి అయి పెడతామండి ఇంకా.
ఇవి తీసి ఆ వీటి ప్లేస్‌లో అవి పెడతారు. ఆ! ఇది కూడా కాసి అలసిపోయిన వంకాయ.
అయిపోయిందండి. అవును. ఇది నాటు జామ అండి, బావుంటుంది టేస్టు.
ఆ!
ఆ!
కాయలు లేవు మేము తిందామంటే.
కాయలు అయిపోయినాయండి. మళ్ళీ కటింగ్ చేసాము.
ఆ! <chuckles> ఓకే.
ఆహ్, మా బ్రాంచెస్ మళ్ళీ రేపు వర్షాకాలం టైంలో వస్తాయండి ఇంకా.
ఆ! ప్లానింగ్ బావుంది. ఫ్రూట్ ప్లాంట్స్ ఏందంటే చుట్టూరా ఉన్నాయి.
ఆ! అదేనండి. అవును.
మధ్యలో కూరగాయలు.
మధ్యలో కూరగాయలండి అది.
అండ్ వాటికి ఇదిగోండి అడ్డం పందిర్లు, నిలువు పందిర్లు.
నిమ్మ చెట్టండి.
ఓకే.
ఈ ఈ సంవత్సరమే కొంచెం కాయలు కనపడుతున్నాయి.
ఇదిగోండి కొ- అంటే లోపట ఉన్నాయి చూపించడం కష్టము.
నా ఆ! నాటు నిమ్మండి.
ఇక్కడున్నాయి. నాటు నిమ్మ.
నాటు నిమ్మ.
కొంచెం సైజ్ చిన్నగానే ఉన్నాయి.
ఆ!
నాటు ఏదైనా అంతే.
అంతేనండి. అదే.
అట్లనే ఉంటది. హైబ్రిడ్ ఏమో సీడ్‌లెస్ చేయడం, వాటిని అది చేయడం, ఇది చేయడం.
<chuckles> ఆ!
ఇది కూడా పప్పాయ మొక్క.
ఆ!
ఫ్రూట్స్ చాలా బాగున్నాయి.
హైబ్రిడ్ అండి. అవును.
ఇదంతా పసుపేనా అండి?
అవునండి. ఇదంతా పసుపేను.
హ్మ్.
మేము ప్రతి సంవత్సరం ఆహ్, ఏడు, ఎనిమిది కిలోలు తీస్తామండి.
తో దీంట్లోంచి.
ఆ!
హుహు.
నేల నుంచి పచ్చిది తీస్తే ఇక ఇంచుమించు సగం పైనే వస్తుందండి.
ఓకే.
ఇది డ్రై చేసి దాన్ని ఎండబెట్టి డ్రై చేసి పౌడర్ కొట్టేసరికి.
ఓకే. హ్మ్. ఓకే. ఇంక మీ ఇంట్లో ఇవే వాడుకుంటారా?
హ్మ్. ఇంట్లో వాడతామండి. మా రిలేటివ్స్‌కి ఇస్తాము.
ఓకే. ఓకే. కాకపోతే ఇంకా తీయలేదు.
ఇంకా తీయలేదండి.
ఆహ్, కొంచెం ఎండితే తీయొచ్చు.
ఇంకా ఎండాలండి. ఆ! కొంచెం ఆ ఆరాలి.
మరి నీళ్లు పట్టేటప్పుడు కొన్ని మొక్కలకి ఎక్కువ, కొన్ని మొక్కలకి తక్కువ పెట్టాల్సి ఉంటుంది కదా, మరి అది ఎలాగా?
ఆ! అవునండి. అవునవును.
ఓపెన్ ల్యాండ్ కదా,
అంటే ఓపెన్ కాబట్టి పైప్ పైప్ ఉంది కాబట్టి దాంతోటే అవసరాన్ని బట్టి పెట్టుకుంటా ఉన్నాం.
చూసుకుంటూ పెట్టుకుంటారు.
చూసుకొని పెట్టుకుంటున్నామండి అంతే.
మీకు ఆకులు అవన్నీ రాలుతుంటాయి కదా సార్, మరి అవి ఈ జామ చెట్టు అవన్నీ.
ఆకులు కొన్ని కొన్ని పారేస్తానండి. ఆహ్, కొన్ని కొన్ని పారేస్తాను. కొన్ని కొన్ని కుదుళ్ళో ఏస్తాను.
అదిగోండి ఇప్పుడు ఆ జామ చెట్టుకి, ఇక్కడ ఇది నిమ్మ చెట్టుకి కూడా మల్చ్లాగా వేసేసారు. అది చూపి ఇట్లా మల్చ్లాగా వేసి పెట్టారనమాట. బాగుంది.
ఈ ఆకు మళ్ళా పసుపు ఆకండి కోసిన తర్వాత ఎండిన తర్వాత కోసి మొక్కలకి కుదుట్లో ఏస్తా ఉంటామండి.
అది స్మెల్ కూడా ఉంటుంది పసుపు.
హ్మ్. ఆ! స్మెల్ కూడా ఉంటుంది.
సార్ ఇది సపోటానేనా?
ఇది సపోటా అండి.
నాటేనా?
ఆ! ఆ! హ తే ఆ! క నాటంటే తేనెలాగా ఉంటుందండి. పెద్ద సైజు.
ఆహా,
హానీ టేస్ట్ ఉంటుందండి. బాగుంటుంది చాలా.
మంచి మధురంగా ఉంటుందా?
ఆ! ఆ!
అదిగోండి కాయ ఒక్కటి కనిపించింది ఆ పైన.
ఆ! ఒకటే ఉందండి. అదికంటే ఇంకా డబుల్ సైజ్ అవుతుందండి అది. ఆ!
మంచి మంచిగా అవుతాయా?
ఆ!
ఇదేంటి మట్టి కుప్ప?
మట్టి అప్పుడు తోలించేసి ఉంచామండి. ఇంకా తీయలేదు బయటికి.
ఓకే,
అప్పుడు లోపలికి తోలించేసి గోడ కట్టేసాము. ఇంకా అట్లాగే ఉండిపోయింది.
ఇది మంచిగా ఇది పుట్టమట్టి ఉంటుంది చూడండి, దీంట్లో రాళ్ళు లేవు, మంచి స్మూత్ సాఫ్ట్.
ఆ! ఆ! ఇసుకుంటుందండి. ఆ ఇసుక ఉండటం వల్ల మనకి మంచిది.
మీకు మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇదేమో కనుపు చిక్కుడు, నాటు కనుపు చిక్కుడు.
ఇదిగోనండి కణుపు చిక్కుడు. పెద్ద గింజండి. టేస్ట్ అది బావుంటుంది.
సూపర్ ఉంటుంది ఇది. మా ఇంట్లో కూడా ఉంది మొక్క.
ఆ! నాటు చెట్టు.
కాపు కూడా ఇప్పుడు ఈ సీజన్లో స్టార్ట్ అయితే మనకి ఉగాది వరకు వస్తూనే ఉంటాయి.
కాస్తుందండి. వస్తుందండి. వస్తుంది.
ఇది దాల్చిన చెక్కనా లేకపోతే బిర్యానీ? బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకండి ఇది. ఆ!
అదేమో బచ్చలి కూర.
ఇది జీ నైన్ అంటారండి. ఆహ్, చాలా మంచిగా వస్తుందండి గెల.
ఇది ఒకటి ఆల్రెడీ వచ్చిందా
ఆ! ఒకటి వచ్చేసిందండి. కట్ చేసాము ఈ మధ్య.
ఇది? ఓకే.
ఆహ్, మళ్ళీ ఇంకోటి రెడీగా ఉంది. రెండు, మూడు నెలల్లో కాసేస్తుందండి అది.
జీ నైన్ అరటి అంటే మన గ్రీన్ కలర్గా మామూలుగానే ఉంటుందా లేకపోతే ఏమైనా స్పెషలా?
అది మా నాందేడ్‌లా టైప్‌లాగా ఉంటుందండి.
ఓకే, Brown colour, white గ్రీనేనా?
చాలా పెద్ద size. ఆహ్, వ గ్రీన్‌దేనండి.
గ్రీనే.
గ్రీను కొంచెం పండితే బ్రౌన్ వస్తుంది. యెల్లో వస్తుంది.
సార్ ఇది అదే కదా గుండు నల్లేరు?
ఆ!
గుండు గుండు.
నాటుదంటారండి ఇది. నాటు నల్లేరంట అది.
మన నల్లేరేమో పలకలుగా వస్తుంది జనరల్గా, ఇదేమో గుండు నల్లేరు అంటారు.
ఆ! వస్తుంది. అదే. అదే. అవును.
ఇది అదే కదా సార్ కంద?
ఆ! యాహ్! ఇది కందండి.
కందనే కదా, బాగానే గెస్ చేస్తాను నేను.
ఆ!
ఇక్కడ ఇంకో జామ చిన్న మొక్క.
ఆ! ఇదేమో సమ్మండి.
అయ్యో చెమ్మకాయలు.
ఆ!
ఇగో ఇన్ని కూరగాయలు పెంచుతున్నారు కదా సార్, మీకు ఎంత ఇంత ఫామ్లో చాలా ప్రొడ్యూస్ వస్తుంది కదా, ఏం చేస్తారు?
ఆ! పెంచుతున్నాం. అవునండి. మామూలుగా ఇట్లా తెలిసిన ఫ్రెండ్స్‌కి ఇస్తామండి. మేము సేల్ చెయ్యం.
మ- మనం ఒక వేరే వాళ్ళతో పంచుకుంటే ఆ ఆనందం వేరండి.
వేరు కదా.
ఆ!
మరి మీకు వారంలో ఎన్ని రోజులకు సరిపోతాయి ఇక్కడ పండించిన కూరగాయలు?
అంటే మ్యాక్సిమం మేము కొనటం తక్కువేనండి.
బయట కొనడం తక్కువే.
ఆ! ఏదన్నా క్యాబేజ్ ఇలాంటివి మనం పండించకపోతే ఇది.
హ్మ్.
కానీ లాస్ట్ ఇయర్ అయితే మాకు అవార్డు కూడా వచ్చిందండి.
అవునా?
ఆ!
ఏం అవార్డు సార్?
అదే మన రోజు సొసైటీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ అవి ఆహ్, తీస్తారండి.
ఆ! తెలీదు నాకు.
ఆ! రో అది రోజు సొసైటీ వాళ్ళ అవార్డు అండి.
ఏం అవార్డో చెప్పండి. ఓకే.
అదే విజయవాడలోనే.
మీరు ఇట్లా పెంచుతారు కాబట్టి.
ఆ, పెంచుతాం కాబట్టి అప్పుడు బ్రోకోలీ కూడా వేసామండి అప్పుడు.
మేమంతా సీజన్ అయిపోయాక వచ్చాం కాబట్టి ఇప్పుడు లేవు, లేకపోతే చూపించే వాళ్ళం టైంలో వచ్చి ఉంటే.
ఆ, ఇప్పుడు లేవండి అది.
ఇవన్నీ విత్తనాలు కదా సార్?
విత్తనాలండి. ఇది నేపాల్ విత్తనం.
ఆ, ఇది నేపాలీ విత్తనం చిక్కుడు.
తీసుకెళ్ళండి మీరు కావాలంటే.
ఓకే. ఏమో ఎర్ర బచ్చలి, ఏమో ఈ చిక్కుడేనా?
ఆ! ఇది ఇవి ఆహ్, ఇ- ఇది ఆ, కాదండి, ఇది ఎర్ర చిక్కుడు. ఈయన విజయరామ్ గారు అని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంటండి.
ఓహో, ఇది ఇంకో వెరైటీ చిక్కుడు. ఆహాహా.
అది ఒక్క గింజ ఇస్తే పెంచాం.
ఆ, ఓకే.
అది ఇవేమో కనుపు చిక్కుడు అండి ఇది.
ఇది మన గ్రీన్ కనుపు చిక్కుడు.
ఆ, గ్రీన్ కనుపు చిక్కుడు.
ఏమో మీ పప్పాయ విత్తనాలు.
ఆ, ఇది బొప్పాయి గింజలండి.
ఇదేమో రూమ్కి మధ్యలో సందు, అటువైపు గేట్ ఉంటుంది అనమాట. ఇట్లా వచ్చాం దూరుకుంటూ దూరుకుంటూ, మీకేం కనిపిస్తే తెలియదు సరిగ్గా.
<chuckles> అవును.
ఇదేం మొక్క సార్?
ఇది పర్వల్ అంటారండి.
మ్మ్.
బెంగాలు, ఒరిస్సా ఇటు సైడ్ బాగా పండుతుంది, నార్త్ సైడు.
మన ఎంత ఉంటుంది కాయ?
ఆ, దొండ సైజు కంటే దొండ టైపే, దొండ సైజు కంటే పెద్దదండి.
కొంచెం పెద్ద.
ఆ, ఆ, పర్వల్ అంటారండి.
పర్వల్ పర్వల్ అంటారు. ఓకే.
చాలా మంచి టేస్ట్ అండి, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట.
మీరు గ్రూప్లో ప్రొక్యూర్ చేసిందేనా ఇది?
ఆ గ్రూప్లో ప్రొక్యూర్ చేశారండి మా మేడం లీలా మేడం గారు స- తెప్పించారు అది.
ఆ, తెప్పించారు మీకోసం. కాస్తున్నాయా సార్ ఇది?
లే కాసిందండి కొన్నాళ్ళు, ఇప్పుడు ఈ మధ్య లేదు.
ఓకే. మళ్ళీ సీజన్ స్టార్ట్ అయితే వస్తుందేమో.
సీజన్ స్టార్ట్ అవ్వాలండి అది.
ఇది కూడా ఆకాకర లాగానే అనుకుంటున్నాను నేను.
ఆ, ఆ, ఉంటాయండి.
మేల్ అండ్ ఫీమేల్ ఉంటాయంటగా వీటిలో?
అక్కడ అక్కడ ఒకటి పెట్టాము, అది మేల్ది తీసి.
ఆ,
ఇది మావుటండి, మామూలుగా నాటు నాటుదే పుల్లగా ఉంటుందంట.
ఆ.
అందుకని చిన్న మొక్క ఎవరిదో మా తెలిసిన వాళ్ళు బళ్ళారిలో ఉంటే అది తీసుకొచ్చి పెట్టాము.
పుల్లగా ఉండడం అంటే పచ్చడి కోసమా?
ఆ పచ్చడి కోసం ఎప్పుడు కాస్తుంది అంటారు, మరి తెలీదు.
ఆ. ఓ,
అందుకని ఈ ప్లేస్లో పెట్టామండి.
ఇది చిన్న, ఇది గ్రాఫ్టెడ్ కాదేమో అనుకుంటున్నాను, టెంకతో పెంచిందే.
ఆ, కాదండి, గ్రాఫ్టెడ్ కాదు, ఆ, గింజతో పెంచింది ఇది.
ఇది సార్ సీతాఫలం
ఇది సీతాఫలం అండి. లాస్ట్ ఇయర్ అయితే నలభై కాయలు కాసాము, కోసాము.
కాసింది. ఆ.
ఆ చిన్న చెట్టే, మంచి టేస్ట్గా ఉంటుందండి. అండి
ఇదేమో తమలపాకు.
తమలపాకండి.
ఇదేం కషాయం సార్?
ఇది ఓడబ్ల్యూడిసిను బెల్లం కలిపిందండి.
ఓకే.
అది మీ దగ్గర తీసుకుంటే దాన్నే కొంచెం మార్చి మార్చి ఇన్నాళ్ళు డెవలప్ చేస్తూ వస్తున్నామండి.
డెవలప్ చేసుకుంటూ. నైస్ నైస్ అండి.
ఇప్పుడు రేపు ఎల్లుండి మొక్కలు పొయ్యాలండి. ఇది పోసేస్తామండి.
ఇది డైల్యూట్ చేసి పోసేస్తారు. పైప్ పెడతారా దీనికి కూడా? ఏం లేదు కదా.
లేదండి, ఆహా,
ఈ డ్రమ్‌లో ఏముంది?
ఈ డ్రమ్‌లో ఆహ్, బ ఆవు పేడ అండి ఎండబెట్టి ఆహ్, మాక్సిమం దాన్ని పౌడర్‌లాగా చేసి ఉంచానండి.
ఆవు. డ్రైడ్.
రేపు రేపు రెండు, మూడు రోజులు మళ్ళీ మొక్కలకేస్తాను.
ఓహో!
అవసరాన్ని బట్టి మొక్కలకు వాడుతా ఉంటానండి.
ఓకే. ఇది ఎప్పుడు రెడీగా ఉంటది మీకు.
రెడీగా ఉంటుంది.
నైస్. ఇది మీ స్టోర్ రూము.
హ్మ్. ఇది స్టోర్ రూమ్ అండి.
కమ్ ఇది చూద్దామా మరి? ఏమైనా ఉన్నాయా చూయించాల్సినవి?
ఆ! చూ చూద్దామండి. స్ప్రేయర్లు, గార్డెన్ ఐటెమ్స్ అన్నీ ఉన్నాయండి.
అన్నీ. ఏం కావాలో అన్నీ ఉంటాయి.
పండించిన పండించిన కూరలు కూడా ఉన్నాయి. వేపపిండి, ఆహ్, మీ దగ్గర తీసుకున్న స్ప్రేయర్ ఎనకమాల ఉంది.
ఓకే. ఏది?
అదేనండి ఎనకమాల.
ఆ! నా ఓకే.
ఆ!
ఇది దీంట్లో టబ్‌లో ఉంది.
ఆ! టబ్‌లో ఉందండి.
ఇది మా మన స్ప్రేయర్. ఓకే. హ్మ్.
అది. ఇది అంతకుముందు కూడా మీ వీడియో చూసి తెప్పించానండి.
ఓకే.
ఎక్కడ హైదరాబాదులో ఆ!
ఆ! ఆశీష్ వాళ్ళ షాప్‌లో.
ఆశీష్‌లో.
హుహుహు.
అదేనండి. ఇయేమో మామూలుగా బూడిద గుమ్మడి కాసినయేనండి మాకు.
మీ తోటలో కాసిన బూడిద గుమ్మడికాయలు.
ఆ! తోటలో కాసినయి. ఇది చిన్న సైజ్ అయిపోయిందండి. దీనికంటే డబుల్‌గా సైజ్ కాసినయి.
హుహు.
మేము కూరగాయల రసానికి వాడతాము.
ఇదేం బెండ సార్ ఇది?
ఇయి కూడా మామూలుగా వర్షాకాలం పెడతామండి. హ్మ్.
ఆ! ఆ!
పెద్ద సైజు గ్రీన్ బెండ.
ఓహ్! ఓకే.
మా మామూలుగా మేమే ఇత్తనం కట్టేసి ఉంచామనమాట.
ఇవి సార్? ఇవి పొట్లనా?
అది పొట్లండి. పొట్ల, కాకర.
బూడిద జల్లి పెట్టారు గదా!
ఆ! బూడిద చల్లి పెట్టామండి అది.
పురుగు పట్టకుండా.
హ్మ్. పురుగు పట్టకుండా.
పొట్ల ఉన్నాయి కొన్ని.
రేపు వర్షాలు మొదలైతే అప్పుడు పెడతామండి.
ఇగోండి ఇది కాకర.
హ్మ్.
హ్మ్.
కాకరేనండి ఇయి. కాకరే, బెండ.
ఈ పొట్ల కాదా?
ఆ! పొట్ల కాదండి.
పొట్ల గూడా ఉన్నాయి.
ఇవి కూడానండి. కంద, చామదుంప ఇవి కూడా దొడ్లో కాసినయి పండించినయే.
చామగడ్డలు.
ఆ!
హ్మ్.
చామగడ్డలండి.
ఇవి కందగడ్డలు.
కందండి.
ఓహ్!
ఒక కందని నాలుగైదు ముక్కలు చేసి పెడితే ఆ ఆ సైజు వచ్చిందనమాట.
ఆ!
వెంటనే పీకి ఇంకో సంవత్సరం ఉంచితే ఇంకా బాగా ఊరుతుంది.
ఓహో!
మిస్సెస్ అండి.
ఆహా!
ఆహ్, ఆ!
నమస్తే అండి.
కె కృష్ణకుమారి.
కృష్ణకుమారి గారు, మిమ్మల్ని కూడా మీట్‌లో కలిసాను.
ఆ! అవునండి. ఆ రోజు కనిపించారు.
<chuckles> అప్పుడెప్పుడో. కృష్ణకుమారి గారి పాత్ర ఎంతుంది ఈ తోటలో?
ఉంటుందండి. తనే ఎక్కువ డిసైడ్ చేస్తుందండి గింజలు ఏయి తెప్పించాలి, ఏయి పెట్టాలన్నది.
ఓకే.
ఆ ఇనిషియేటివ్ అంతా తనే చూసుకుంటుంది. నేనెలా ఓన్లీ మెయింటైన్ చేస్తానండి అది.
అబ్బా! అదేం లేదు గదా!
పెట్టినాటిని.
మొత్తం మెజారిటీ అంకుల్‌దే ఉంటది గదా!
ఆహా!
<laughs>
ఏదో కావాలన్నా పీకేసేత్తారు. నాకు చెప్పకుండా.
మీరు గొడవ పడిన సందర్భాలున్నాయా అట్లా?
అయి విపరీతంగా మొక్కల దగ్గరే మాకొచ్చేది ఇంకేది రాదు.
ఆన్‌లైన్ స్టోర్‌లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెబ్‌సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు. లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేయొచ్చు. ఇవన్నీ grow bags different varieties అన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి టూ ఫార్టీ జీఎస్ఎం, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు అయితే డెఫినెట్‌లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటది. డిఫరెంట్ సైజెస్‌లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్‌లో ఉంటాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో పదమూడు వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు పది రకాల విత్తనాలు వస్తాయి.
ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు, రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయన్నమాట. ట్వంటీ సిక్స్ వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. Trichoderma viride, Pseudomonas, VAM, Epsom salt, paecilomyces, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat one K G blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో పంతొమ్మిది రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters, including E P N M, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు మూడు నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక రెండు కిట్స్ తీసుకుంటే మూడు నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు వాట్సాప్ అయినా చేసి బుక్ చేసుకోవచ్చు.